Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను, కానీ పిరికితనము గల ఆత్మ ఇయ్యలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన ధైర్యపరిచే వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. నిజమే, ఈ లోకంలో మనము జీవించుటకు, క్రీస్తుకు సాక్షులుగా బ్రతుకుటకు, అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో, అన్ని పోరాటాల్లో, అన్ని జీవన విధానాల్లో మనము నిలబడి ముందుకు సాగుటకు దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఆయన అనుగ్రహించాడు. రక్షణ పొందిన దినం మొదలుకొని పరిశుద్ధాత్మ అనే వరము నీలో దేవుడు అనుగ్రహించి ప్రతిరోజు నిన్ను నడిపించుటకు, నిన్ను బలపరచుటకు ఆయన కృప దయచేస్తా ఉన్నాడు. నిజమే, శక్తి మొదటిగా మనం గమనిస్తే దేవుని కొరకు సాక్షులుగా జీవించుటకు, క్రైస్తవులము, దేవుని బిడ్డలము, క్రీస్తు రక్తం చేత కడగబడిన వారము, రక్షణ పొందిన వారమని చెప్పుటకు శక్తి గల వారముగా, సువార్త విషయం నేను సిగ్గుపడను వాడను కాను, కానీ సువార్త దేవుని శక్తి అయి ఉన్నదని పౌలు చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఆ శక్తితో మనం కూడా దేవుని కొరకు బలమైన సాక్షులుగా జీవించుటకు, ప్రతి చోట దేవుని సాక్షిగా మనము బ్రతుకుటకు శక్తి ఆయన అనుగ్రహిస్తాడు. మరి రెండవది ప్రేమ. నిజమే, మనకు కీడు చేసిన వారికి, దుఃఖపరిచిన వారికి, మనల్ని ఇబ్బందుల పాలు చేసిన వారికి, నిందించు వారిని కూడా మనము పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమించుటకు, వారిని దీవించుటకు, క్షమించుటకు దేవుడు ఆ గొప్ప ప్రేమ మనలో ఉంచాడు. కాబట్టి ప్రేమ గల ఆత్మ దేవుడిచ్చాడు. మరియు ఇంద్రియ నిగ్రహము. నిజమే, అన్ని విషయాల్లో మితముగా జీవించుటకు, లోకాశల వైపు పరిగెట్టకుండా, దుష్ట పాప ప్రపంచంలో మన యొక్క చేతులు మురికి చేసుకునకుండా, మన యొక్క జీవితాలు మాలిన్యం పరచుకొనకుండా దేవుడు ఇంద్రియ నిగ్రహాన్ని అన్ని విషయాల్లో దేవునికి అనుకూలంగా జీవించుటకు, మన అవయములను ఆయనకు ప్రతిష్ట చేయుటకు దేవుడు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను. అయితే నాలుగవదిగా పిరికితనం గల ఆత్మ ఇయ్యలేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పిరికివారుగా మనము జీవిస్తే ఏమీ చేయలేము. భయపడుతూ మనము జీవిస్తే మన శక్తి, మన సామర్థ్యం అంతా కూడా కోల్పోయి మనము పనికిరాని వారంగా ఉంటాము. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నేను మీకు పిరికితనము గల ఆత్మ ఇవ్వలేదు, ధైర్యంగా జీవించుటకు, విశ్వాసంతో నిలబడుటకు, నాకు సాక్షులుగా జీవించుటకు, చేయగలిగిన పని అంతా ధైర్యంతో చేయుటకు నేను మీకు నా ఆత్మను అనుగ్రహించున్నాను అని ప్రభువు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, పరిశుద్ధ ఆత్మ దేవుని పొందుకున్న మనము ఆయన శక్తి ద్వారా, ఆయన నడిపింపు ద్వారా, ఆయన మనకు ప్రతిరోజు అనుగ్రహించే అభిషేకం ద్వారా మనము ధైర్యంగా ముందుకు వెళ్ళి ఈ దినానికి కావలసిన కృప దేవుడు మనకు అనుగ్రహించలాగున శక్తి పొందుకొని మనం జీవిస్తాం. రండి, కలిసి ప్రార్థనలో ఏకీభవించి ఈ గొప్ప కృపను మనము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన నా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను మాకు అనుగ్రహించినారయ్యా. ప్రభువా, దానిని బట్టి నీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మదేవా, మాలో ఉండి మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నారు దేవా. అయ్యా, మీకు ఎంతో స్తోత్రం. క్రీస్తు స్వరూపములో లోనికయ్యా ప్రతిరోజు మమ్మల్ని మారుస్తున్నారు దేవా, నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. పిరికివారుగా మేము ఉండకుండా తండ్రి ప్రభా, ఈ యొక్క లోకంలో తండ్రి అనేకమైన అధైర్యపరిచే విషయాలు, భయపెట్టే విషయాలు ప్రభా, తెలియని భయాలు మమ్మల్ని తండ్రి ఆవరిస్తూ ఉండగా నాయనా ధైర్యము కలిగి జీవించుటకు ప్రభా, పిరికితనము తీసివేయుటకు ప్రభా, మీలో మేము ధైర్యవంతులమయ్యా. యెహోవా యందు భయభక్తులు గలవారు బహు ధైర్యం గలవారని వాక్యం సెలవిస్తుండగా నైనా నీ యొక్క ప్రభా పరిశుద్ధాత్మ నింపుదలతో ధైర్యముతో జీవితంలో ప్రతి పోరాటాన్ని, ప్రతి సమస్యను ఎదుర్కొని మీకు సాక్షులుగా జీవించుటకు అయ్యా మిమ్మల్ని మహిమపరచుటకు కృప దయచేయమని, దినమంతటి కావాల్సిన కాపుదల, నెమ్మది, భద్రత ప్రార్థనలోకి వచ్చిన వారందరికీ, కుటుంబంలో, సంఘంలో మీరే దయచేయమని యేసు క్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.